ఒరేయ్, రేపు పొద్దుంచి స్కూల్కి వెళ్ళాలేంట్రా బాబా? స్కూల్ అంటేనే బాధ వచ్చేస్తుంది నాకు. అవునరా, నాకు కూడా చాలా బాధ వచ్చేస్తుంది. ఇప్పుడు వరకు సంక్రాంతి హాలిడేస్ అని ఒక 4 డేస్ ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వెంటనే స్కూల్కి వెళ్ళాలంటే చాలా బాధ వచ్చేస్తుందిరా. ఫ్రెండ్స్తో ఆడుకుంటా ఉండదు, ఏముండదు. స్కూల్ నుంచి రాగానే చదువుకోవాలి, రాసుకోవాలి.
అవునరా, స్కూల్కి వెళ్ళాలి తప్పదు. కానీ స్కూల్ మానేయడానికి ఏదన్నా ఒకటి ఆలోచించాలిరా. అవునరా బాబు, ఒకటి ఆలోచిద్దామా? మీ ఇల్లు ఏమో వేరే కాలనీ, మా ఇల్లు వేరే కాలనీ, ఈడిది ఇంకో కాలనీ కదా. మనం చేసే నాటకాలన్నీ ఎవరికీ తెలియదులే. బొజ్జ నొప్పి వచ్చేస్తుంది అని పొద్దున్నే ఏడుతా బొజ్జుందాం. పండక్కి అయ్యి ఇయ్యి తినేసి తినేసి వీళ్ళకి కడుపు నొప్పి వస్తుందిలే అని చెప్పేసి మన పేరెంట్స్ అప్పుడు స్కూల్కి వద్దంటారా. ఒక 2 డేస్ డుమ్మా కొట్టేద్దాం, ఏమైంది?
ఒరేయ్ సూపర్ ఉందిరా నీ ఐడియా. నిజమేరా బాబు, ఇలా చేస్తే ఒక 2 డేస్ అన్నా మళ్ళీ హాయిగా ఉండొచ్చు ఇంటికాడ. ఇప్పుడు హాయిగానే ఉంటది కానీ ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఆ హాస్పిటల్ డాక్టర్ మనకి ఏ భజ నొప్పి లేదే అన్నారు అనుకోండి, అప్పుడు ఉంటది మనకు సినిమా తెలుసా. అదేముండదురా, ఈ పండగ పనులంటే వాళ్ళు బిజీ అయిపోయారు కదా, ఒక 2 డేస్ రెస్ట్ తీసుకుంటారులే. ఆ తర్వాత భజ నొప్పి తగ్గిపోయిందని మనమే స్కూల్కి వెళ్ళిపోవచ్చు.
అవునరా, ఇదే ఐడియా మనం అందరం ఫాలో అయిపోదాం. ఈడికి.